Welcome to my channel. నేను పాలకూర కొన్నాను, టెన్ రూపీస్ పెట్టండి. ఆ టెన్ రూపీస్ పాలకూర మొదళ్ళు ఉంటాయి కదా, మొదళ్ళని తీసుకెళ్ళి పాతితే మళ్ళీ నాకు టెన్ రూపీస్ పాలకూర వచ్చింది. అంటే మనకి మనీ సేవ్ అయినట్టు, ప్లస్ మంచి హెల్దీ ఫుడ్ వచ్చినట్టే కదా. ఎందుకంటే మనం మందు వేయలేదు దీనికి. ఆల్రెడీ చాలా పాలకూరలతో చాలా చాలా రకాల వంటలు వండుతారు కదా కూర. నేనైతే మసాలా కూర వండుతున్నాను. ఎలా అంటే మినపప్పుని మినపప్పు, ధనియాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేపేసేసి పక్క తీసేసుకున్నాను. పక్క తీసేసుకుని పాలకూర కడిగి పక్కన పెట్టి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకోవాలి మనం. కొంచెం చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలని కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకుని అవి కూడా ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఆయిల్లోనే వేయించుకోవాలి. వేసుకుని దాని జతకి కొంచెం చింతపండు యూస్ చేసుకుంటున్నాను. కొంచెం చింతపండు కూడా ఉల్లిపాయలు వేసేసుకుని మగ్గబెట్టుకోవాలి. బాగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇవి రెండు కలిపి మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ పప్పులు రుబ్బుకోవాలి, ఎందుకంటే పప్పులు అయితే కచ్చపిచ్చ అవి నలగవు కాబట్టి ఫస్ట్ అది వేసుకున్న తర్వాత తర్వాత ఆనియన్స్ వేసేసుకుని బాగా మసాలా అనమాట. అది మనకి చాలా సింపుల్ అండి వండడం, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అంత బాగుంటుందంటే రోటీలో కన్నా, రైస్లో కన్నా, చాలా దోశల్లో కన్నా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే బాగా రోటీలో తిన్నాను, అన్నంలో తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. మిక్సీ పట్టేసి పక్క పెట్టేసుకున్న తర్వాత మనం బాణీ పెట్టేసుకుని దాంట్లోని మిక్సీలోకి మర్చిపోయిన కొంచెం కారం కూడా వేసేసుకోవాలి. కారం ఉప్పు కూడా వేసుకుంటే మనకి మసాలాకి అంతటికి పడుతుందన్నమాట. ఎందుకంటే మనకి కారం కూడా సరిపడా వేసుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా వేసాను. ముందు బాణీలు ఎల్లుల్లిపాయలు వేసేసుకుని వేపేసుకుని జీలకర్ర వేపుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని వేపేసుకుని తర్వాత పాలకూర వేసేసుకోవాలి కట్ చేసుకున్నది. పాలకూర అయితే చాలా మంచిదండి, హెల్తీగా ఉంటుంది. వీక్లీ వన్స్ అన్నా తినాలి అని చెప్తున్నారు. దీంట్లో పోషక విలువలు చాలా ఉంటాయి. ఆకుకూరలు తినడం మంచిదండి. అలా అందుకని పాలకూర, తోటకూర, గోంగూర పచ్చడి కానీ గోంగూర నాన్ వెజ్ కర్రీస్లో కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేపేసుకున్నది బాగా దగ్గర పడిన తర్వాత ఈ మసాలా వేసేయాలి. మనం రుబ్బు పెట్టుకున్న మసాలాని వేసేసి బాగా కలిపేసుకుంటే, ఆల్రెడీ అవన్నీ వేపేసినవే కాబట్టి పాలకూర కూడా త్వరగా వేగుతుంది కాబట్టి చాలా ఈజీ, చాలా సింపుల్. మనకి కర్రీ వండుకోవడం చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఈ టైప్లో చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత సింపుల్ ఎంత టేస్టీగా ఉందో. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి కదా, మసాలా వేసేసి వేపేసుకున్న తర్వాత నూనె కొంచెం పై తేలేలాగా, నేనైతే నూనె కొంచెం తక్కువ వేసుకుంటాను, మీరు కొంచెం ఇంకా పడుతుంది, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు.
మసాలా వేసేస్తాను కదా, ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కొంచెం అయిన తర్వాత మనకి ఒక పది నిమిషాలు పడుతుంది అంతే మసాలా అయిన తర్వాత. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి, కంపల్సరీ నచ్చుతాయి అనుకుంటున్నాను నేను. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి మీరు వండుకొని. నేనైతే తిన్నాను, అన్నంలో బాగుంది, రోటీలో బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పెద్ద మసాలా ఏం కాదు, లొంగ ముగ్గులు అలాంటివి ఏం లేవు.